Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినమందు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈ దిన వాక్య అంశము, క్రైస్తవులుగా ఉంటున్న మనము కలిగి ఉండవలసిన ఒక మూడు విషయాలను తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది క్రైస్తవులుగా చలామణి అవుతూ ఉంటారు కానీ, ఆ విధంగా జీవిస్తూ ఉంటారు కానీ వారి జీవితంలో ఆ ఆశీర్వాదం అనేది కనిపించదు. వారి జీవితంలో ఆ చిగురు అనేది ఆ కనిపించదు. వారి జీవితంలో ఆ దీవెనలు అనేవి కానరావు. ఎందుకంటే వాళ్ళ జీవిత విధానంలో మార్పు ఉన్నది కాబట్టి. మందిరానికి వచ్చేవారుగా ఉంటున్నారు, దేవుని మందిరంలో గడుపుతూ ఉన్నారు, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు, క్రైస్తవులుగా ఉంటున్నారు. కానీ వారి జీవితంలో ఆ ఫలభరితం అనేది, ఆశీర్వాదం అనేది కనిపించదు. అందుకే ఈ దినమందు నేను మీకు క్రైస్తవులుగా ఉంటున్న మనము కలిగి ఉండవలసిన ఒక మూడు విషయాలను తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఈ మూడు మీ జీవితంలో కలిగి ఉండండి. దేవుడు మరీ ఎక్కువగా నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్. మొదటి విషయానికి వస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా మనం కలిగి ఉండవలసిన విషయం ఏమిటయ్యా అంటే, దేవుని మందిరానికి మనం వెళ్ళాలి. ప్రతి ఆదివారము దేవుని మందిరంలో మనం గడపాలి. ఏ విధంగానంటే గమనిస్తే, దేవుని మందిరము పదిన్నరకు స్టార్ట్ అవుతున్నాయంటే మనం తొమ్మిదిన్నర పది ప్రాంతం వరకే దేవుని మందిరంలోనికి వెళ్ళిపోవాలి. దేవుని మందిరంలోకి వెళ్ళి ఆ పనులన్నింటినీ మనమే చక్కబెట్టాలి. ఆ మా ఆరాధన కావాల్సిన ప్రతి విధమైన వాటిని మనము ఏర్పాటు చేసే వారముగా ఉండాలి. చాలామంది ఏ విధంగా ఉంటారయ్య అంటే, పది గంటలకు ఆరాధన ఉందంటే పన్నెండు గంటలకు వచ్చేవారు ఉంటారు. కొంతమంది అయితే ఆ చివరి ప్రార్థనలో వచ్చి ఆమేనని వెళ్ళిపోతారు. చివరి ఆశీర్వాద ప్రార్థన ఉంటుంది, అక్కడికి వచ్చి కూడా వచ్చి ఆ ప్రార్థనలో పాల్పంపులు పొంది వెళ్ళిపోతారు. అలా కాదు, మనం ఏ విధంగా ఉండాలంటే దేవుని మందిరానికి ముందే వాళ్ళ వెళ్ళే వారముగా ఉండాలి. ఆ ఆ భయము, ఆ భయభక్తులు మనలో కలిగి ఉండాలి. మొదటిగా మనము దేవుని మందిరానికి వెళ్ళే వారముగా ఉండాలన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకయ్యా, ఎప్పుడు వెళ్తుంది? మందిరమే కదా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని.
లేదా యెహోవా మందిరమందు నివసించేవారు ధన్యులని కీర్తనకారుడైన దావీదు అంటాడు. మనము ఆ విధంగా ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుని మందిరానికి అందరికంటే ముందుగా వెళ్ళే వారముగా ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, ఏదో చూస్తూ అందరూ పోతున్నారు కదా పోతున్నారు కాదు, మా మందిరానికి వెళ్ళి వాక్యం వినకుండా, ఆ పాటలు పాడకుండా, ప్రార్థనలు మోకరించకుండా ఉండి ఆ సెల్ ఫోన్లో వచ్చి వాటన్నింటినీ ఇలా ప్లే చేస్తూ ఆ వాట్సాప్లు ఫేస్బుక్లు ఇవన్నీ చూస్తూ ఉంటారు. అది కాదు. మందిరానికి వెళ్ళినామా దేవునిలో నువ్వు సరెండర్ అయిపోవాలి, దేవునిలో నువ్వు పూర్తిగా ఉండిపోవాలి. ఆ విధంగా జీవించగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, మరీ ఎక్కువగా ఆశీర్వదిస్తాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. మరి నువ్వు ఎలా ఉన్నావు? ఈ మాటలు వింటున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎలా ఉన్నావు? మందిరానికి వెళుతున్న నువ్వు ఏదో జనులు వెళుతున్నారని కాకుండా దేవునికి ఇష్టమైన వాడుగా వెళ్ళాలి, అందరికంటే ముందు వెళ్ళాలి, ఆయన ఇచ్చి ఆ దీవెనలు పొందుకోవాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. రెండవదిగా మనం గమనిస్తే ప్రియమైన బిడ్డలారా, రెండవదిగా మనము కూడా చాలామంది మందిరానికి వెళుతూ ఉంటాము, కానీ ఆ దేవుని పనిలో మనము సహకరించము. దేవుని పనిలో మనం సహకరించము. మందిరాన్ని శుభ్రపరచడంలో కానీ, ఆ మందిరాన్ని ఇంకా రెడీ చేయడంలో కానీ, ఆ కుర్చీలు వేయడంలో కానీ, ఇంకా మైక్ సెట్లు పెట్టడం గల ప్రతి విధమైన వాటిని మనం ఫాలో కాం. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, ఉన్నతమైన ఉద్యోగం సంప చేస్తున్నప్పటికీ కూడా మందిరానికి వచ్చి ఆ టాయిలెట్లు, ఆ బాత్రూములు కడిగి శుభ్రం చేస్తూ ఉంటారు. ఇంకా చాలామంది ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్న వారు కూడా దేవుని మందిరంలో వచ్చి ఆ వంట పాత్రలు అవన్నీ శుభ్రం చేస్తూ ఆ వంట పనిలో సహాయం చేసేవారుగా ఉంటారు. ఎందుకయ్యా అంటే దేవుని ఎదుట వాళ్ళు సాగిల పడుతున్నారంతే. దేవుని ఎదుట తగ్గింపు కలిగి జీవిస్తున్నారు. ఆ తగ్గింపు మనలో ఉండాలి. అలా కాకుండా వెనకాల వచ్చి కూర్చొని కాళ్ళ మీద కాళ్ళేసుకొని చెప్పయ్యా విందాము, ఆ పాడండి విందాము, ఈ విధంగా కాదు. దేవుని మందిరానికి నువ్వు ముందుగానే వెళ్ళాలి. దేవుని మందిరములో నువ్వు పనులు చేసేవాడుగా ఉండాలి. నీ సేవకునికి, నీ పాస్టర్ గారికి, నీ నీ సంఘంలో ఉన్న ఆ సేవకునికి నువ్వు చేదోడు వాదోడుగా ఉండాలి. ఆయనకు కుడి భుజములా పని చేయాలి. అరే ఫలానా వ్యక్తి వస్తే పనులన్నీ అయిపోతాయి అని చెప్పి ఆ విధంగా నువ్వు ఆ నెరవేర్చుకోగలిగినప్పుడు, ఉండగలిగినప్పుడు దేవుడు నిన్ను మరీ ఎక్కువగా ఆశీర్వదిస్తాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. మనము ఏదో ఉన్నతమైన వారం కాదు, డబ్బులు ఉన్నాయని కాదు, ఇంకేదో ఉన్నాయని కాదు, ఇంకేదో మేము సాధిస్తామని కాదు. దేవుని సన్నిధిలోనికి వచ్చేసరికి తగ్గింపు కలిగి జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా. మూడవ విషయాన్ని కూడా మనం గమనిస్తే దేవుని మందిరానికి వెళుతున్న మనము ఆశీర్వాదాలు మరీ ఎక్కువగా పొందుకోవాలంటే మూడవదిగా దశమ భాగములు ఇవ్వాలి. దేవునికి కానుకలు ఇచ్చేవారంగా ఉండాలి. కానుకలు అంటే చాలామంది అనుకుంటారు, అయ్యో మేము కానుకలు ఇస్తే ఎవరు తీసుకుంటారు, సంఘ పెద్ద తీసుకుంటాడో సేవకుడు తీసుకుంటాడో వాటిని ఏం చేస్తారు అనుకుంటారు. కానీ నీ హృదయములో ఆ ఆలోచన రావద్దు. నీ హృదయంలో ఏ విధమైన ఆలోచన రావాలంటే, ఇదిగో నా కష్టార్జితంలోకి వెళ్ళి దశమ భాగము అనగా పదవ వంతు దేవుని మందిరానికి ఇస్తున్నాను, దేవునికి ఇస్తున్నానని చెప్పి నువ్వు ఇయ్యగలగాలి. ఆ విధంగా ఇయ్యగలిగినప్పుడు నువ్వు మరీ ఎక్కువగా ఆశీర్వదించబడతావు. ప్రియమైన బిడ్డలారా, ఈ మూడు సూత్రాలు మనం కలిగి ఉండే మనము ఆ దేవుని ఎదుట సాక్ష్యం కలిగిన వారముగా ఉంటాం. అందరికంటే మరీ ఎక్కువగా ఆశీర్వదించబడిన వారముగా ఉంటాం. కొంతమంది ఏళ్ళ తరబడి దేవుని మందిరానికి వస్తున్నాం, ఈ కార్యక్రమాలు ఏమి పాటించరు, సమయానికి మందిరానికి రారు, సమయానికి మందిరంలో ఉండరు, ఆ సమయానికి దేవుని మందిరంలో పనిచేయరు, కానుకలు ఇవ్వరు. ఏంటంటే వస్తున్నామంటే వస్తున్నాము, మరలా పోతున్నామంటే పోతున్నాము. ఆ విధంగా మనం ఉండకూడదు. దేవుని మందిరానికి ముందుగానే వెళ్ళాలి. ఆదివారపు ఆరాధనలో మనం పాలు పంచుకోవాలి. నువ్వు ఏ సంఘానికి వెళుతున్నావని కాదు, ఏ దిక్కు వెళుతున్నావని కాదు, నీకు ఆ సేవకుడు ఎవరని కాదు, నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావా లేదా అని. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావా లేదా? అయ్యో వాళ్ళు చేస్తారులే మాకెందుకు, వాళ్ళు ఉన్నారు కదా, అయ్యో వాళ్ళు చేస్తారు మాకెందుకు, వాళ్ళు ఉన్నారు కాదు. నీవే దేవుని పని చేసే వారంగా ఉండాలి. దేవునికి కానుకలు ఇచ్చే వారంగా ఉండాలి. ఆయన పరిచర్యను ప్రోత్సహించే వారముగా ఉండాలి. నీకెంత నువ్వెంత వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నావా, ఓ లక్ష రూపాయలు సంపాదిస్తున్నావా, దాంట్లోకి వెళ్ళి దశమ భాగము దేవునికి ఇవ్వగలిగినప్పుడు, అది దేవుడి సొమ్ము, నువ్వు ఆయనకి ఇవ్వగలిగినప్పుడే నీ జీవితము ఆశీర్వదించబడుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, అయ్యో ఈ వంద రూపాయలు ఉంచుకుంటే, ఈ ఈ వెయ్యి రూపాయలు ఉంచుకుంటే దేనికో దానికి ఉపయోగపడతాయని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది ఆ విధమైన ఆలోచన కలిగి ఉంటారు. అది కాదు. నువ్వు దేవునికి ఇచ్చి చూడు, ఆయన నేను మరి ఎక్కువగా అనేక మందికి అప్పులు ఇచ్చేవాడుగా నేను తయారు చేస్తూ ఉంటాను. అనేక మంది ఆపదలు ఆదుకుని ఆర్థికపరమైన వ్యక్తులను దేవుడు తయారు చేస్తాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, మొదటిగా దేవుని మందిరానికి మనం వెళ్ళే వారంగా ఉండాలి. రెండవదిగా దేవుని పనిలో సేవకునికి చేదోడు వాడిగా ఉండాలి. దేవుని పని మనం చేసేవాడంగా ఉండాలి. మూడవదిగా దేవునికి కానుకలు ఇచ్చే వారంగా ఉండాలి. దేవుని మందిరానికి వెళ్ళాలి, ఆయన ఆయన పనిలో పాలుభాగస్తులు కావాలి. దేవునికి మన దశమ భాగములు ఇచ్చే వారముగా మనం ఎప్పుడైతే ఉండి ఈ మూడు సూత్రాలు మనం పాటించగలుగుతామో, ఈ మూడు విషయాలు ఎవరి జీవితంలోనైతే పాటించగలుగుతారో, ఈ మూడు పద్ధతులు ఎవరైతే నెరవేర్చుకుంటారో వారు మరీ ఎక్కువగా ఆశీర్వదించబడతారనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. నీ జీవితంలో తిరుగుండదు. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని పనిలో సహాయం చేసి దేవుని కానుకలు ఇచ్చేవాడిగా నీవు ఉంటే నీ జీవితంలో తిరుగుండదు. ఏ సాతాను శోధన నీ వైపు రాదు. ఎవడో నిన్ను ఏలెత్తి చూపడు. నువ్వు ఏ విధంగా ఉంటావంటే పైవాడిగా ఉంటావని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డ, నువ్వు కింది వాడిగా కాదు, పైవాడిగా ఉంటావని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదర సహోదరుడా, నువ్వు ఎలా ఉన్నావు? నీ జీవితంలో నీవు మార్చబడాలంటే, నీ జీవితంలో మరీ ఎక్కువగా నీవు దీవెనకరమైన ఆశీర్వాదాలు పొందాలంటే ఈ మూడు విషయాలు పాటించు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించబోతూ ఉన్నాడు. Amen, amen. Praise the Lord. Hallelujah. Praise the Lord.